మనుషులకు కావలసినవన్నీ మనిషి తయారు చేస్తున్నాడు దేవుని జ్ఞానముతో. మనము దేవుని పోలికై ఉన్నాము. ఆ పోలిక ఎవరిచ్చారు? ఆది కాండము రెండో అధ్యాయము ఏడో వచనములో నేలమంటిలోంచి నరుణ్ణి సృష్టించాడు. ఎక్కడి నుంచి సృష్టించాడంటే దేవుడు నేల మంటి తీసి నరుణ్ణి నిర్మించాడు. ఆ మట్టికి ఎవరు రూపం ఇచ్చాడు చెప్పండి? దేవుని స్వరూపం మనిషికిచ్చే మట్టి ముద్దను పిసికి మనిషిలా చేశాడు. ఇప్పుడు చదవమ్మ కీర్తన గ్రంథంలో ఏమంటాడంటే, మనము ఆయన ప్రజలము. ఎందుకు అంటే ఆయన తయారు చేసిన సృష్టి నువ్వైనా నేనైనా. ఎవరి ప్రజలము? మనము దేవుని యొక్క సృష్టి. మనల్ని తయారు చేసిన వాడు దేవుడు. మనల్ని ఎక్కడి నుంచి తీశాడంటే నేల మంటితో మనిషిని చేశాడు. ఇదంతా మీరు నమ్ముతున్నారా? ఈ సర్వ సృష్టిలో, ఈ భూ ప్రపంచములో ఎక్కడనైనా మట్టి బొమ్మను చేసి ప్రాణం పోసింది ఎక్కడైనా ఉందా? ఏ చరిత్రలో కూడా రాయబడలా. బైబిల్ గ్రంథములో మానవుని సృష్టి క్లియర్గా రాయబడింది. అసలు మానవుడు ఎలా సృష్టించబడ్డాడు, స్త్రీ ఎలా సృష్టించబడింది, ఈ జలచరములు అన్ని భూమి మీద పాకే ప్రతివి ఎలా సృష్టించబడ్డాయి, సృష్టి నిర్మాణం ఎలా జరిగింది అని ఆది కాండములోకి వెళ్ళి చూస్తే మొత్తం క్లియర్గా పశువులు ఏమి తినాలి, పక్షులు ఎలా ఉండాలి అన్నీ కూడా బైబిల్ గ్రంథములో రాయబడ్డాయి. సృష్టి గురించి బైబిల్లో రాసినంత తేటగా ఏ చరిత్రలో రాయబడలేదండి. అర్థమవుతుందా? ఎక్కడ కూడా రాయబడలే. కొంతమంది భుజంలోంచి, కొంతమంది బొడ్లోంచి, కొంతమంది పాదంలోంచి అని రాయబడ్డాయి. కానీ మానవుడు సృష్టి ఎలా జరిగిందో ఎక్కడ కూడా క్లియర్గా రాసిలేదు. ఇక్కడ అంటున్నాడు దేవుడు, మట్టిని తీసి మనిషిగా నేను చేశాను, ఆ మనిషికి నా పోలికను ఇచ్చాను. అందుకే మనం ఎవరి ప్రజలము? మనము దేవుని ప్రజలము. ఎందుకంటే మనం ఆయన సృష్టి, ఆయన చేతిలో మట్టి. వంకరగా సృష్టించిన, చక్కగా సృష్టించిన నీవు ఆయన కుమారుడివి, కుమార్తెవి. నల్లగా నువ్వు అందంగా ఉన్నా అందంగా లేకపోయినా నువ్వు ఆయన సృష్టి, నువ్వు ఆదాములోంచి వచ్చిన సంతతే. ఒక విచిత్రం తెలుసా? పురుషుని మాత్రం మట్టితో సృష్టించాడు, స్త్రీకి మట్టి అవసరంలా. అర్థమవుతుందా? అందుకే మనం చాలా మొండి ఘటాలం, తొందరగా వంగం. అర్థమైందా? ఎముకం మనం ఏం మాంసం అంట, మట్టితోటేమో పురుషుడు సృష్టించబడ్డాడు. అందుకే వేల మంది పురుషులున్న వాళ్ళకి తగాద రాదు. అవునా కాదా? నిజం చెప్తున్నాను, ముఖం మార్చుకోవద్దు, యథార్థం అది. ముగ్గురు స్త్రీలుంటే తగాద ఫుల్గా అయింది. ఇది మాంసం అతకదు, ఎక్కడ పడితే అక్కడ. మట్టి కాబట్టి అతికింది కానీ మాంసం అతకదు. అర్థమైందా? అందుకే ఆదామంటాడు, ఇది నరుల్లోంచి తీయబడింది గనక దీనికి నారి అని. స్త్రీలకు ధైర్యం ఉంటుంది, అర్థమైందా? తెగువ ఉంటుంది, భక్తి కలిగిన వారు ఉన్నారు, సోమరిపోతులు ఉన్నారు. మనల్ని మనం అనుకోకూడదులే, అన్ని రకాలుగా ఉన్నారు. కానీ దేవుడు స్త్రీని అద్భుతంగా సృష్టించాడు. మట్టిని తీసి మట్టిలోంచి తర్వాత ఏం చేశాడు? దేవుని మహిమని నింపి దేవుని పోలికనిచ్చి మనిషిని చేసిన తర్వాత ఆయనకు గాఢ నిద్ర కలుగు చేసి తన దేహములో కొంత మాంసము తీసి ఒక ఎముకని తీసి ఏం చేశాడు? స్త్రీగా నిర్మించాడు. ఎముక అందుకే గట్టిగా నిలబడద్ది. కొన్ని విషయాలు ఇరిగిన దానికి పడతాయి. యేసు రక్తమే జయం. అర్థమవుతుందా? ఎక్కడి నుంచి సృష్టి స్టార్ట్ అయింది? ఎవరు సృష్టించారు నిన్ను? దేవుడు అనుకుంటారు. మరి ప్రార్థన చేసే వాళ్ళు మాత్రమే దేవుడు నమ్ దేవుడిని సృష్టించాడుగా, మిగతా వాళ్ళు కాదంటే కాదు. అందరము కూడా ఆదాము సంతతిలో నుంచి వచ్చిన వారే. మనమంతా దేవుని యొక్క సృష్టి. ఎవరు సృష్టి? దేవుని సృష్టి. మనిషి దేవుని యొక్క సృష్టి, దేవుని యొక్క పోలిక ద్వారా ఏర్పరచబడిన వారు. మనం మన సొత్తు కాదు, మనం ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలమని అక్కడ కీర్తనకారుడు రాయిచున్నాడు. ఎవరు మేపుతారంట మనల్ని? దేవుడు. ఈ భూప్రపంచంలో ఉన్న ప్రతి దాన్ని పోషించేవాడు సృష్టికర్త. ఆయన బాధ్యత కలిగి అన్నిటినీ పోషిస్తున్నాడు, అన్నిటినీ బ్రతికిస్తున్నాడు. అందుకే ఆయన సృష్టికర్త. మొదటిది ఏంటంటే మనం మట్టిలోంచి చేయబడ్డాం, గుర్తుపెట్టుకోండి. మట్టిలో నుంచి చేయబడిన నీకు దేవుడు ఏమిచ్చాడు తెలుసా? మహిమనిచ్చాడు. హల్లెలూయా.
అంటే అందరికి మహిమనిచ్చాడంటే అందరికి కాదండి, అందరికి మహిమ రాలా. కొంతమంది మట్టిలాగే మిగిలిపోతున్నారు. సృష్టికర్తని మర్చి సృష్టిని పూజిస్తున్నారు. మహిమ ద్వారా దేవుడు నింపాలని నిన్ను సృష్టించాడు. ఎందుకు సృష్టించాడు? తన రూపమునే కాదు, తన మహిమను కూడా నువ్వు ధరించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఈరోజు మనం నేర్చుకున్న సబ్జెక్ట్ ఏందో తెలుసా? మట్టిలా నువ్వు ఉంటావా, లేకపోతే మహిమను ధరించుకొని ఉంటావా? హల్లెలూయా. ఏది నీకు కావాలి? మట్టిలా అనేకులు బ్రతుకుతున్నారు భూమి మీద. అర్థమవుతుందా? ఎవరు బ్రతుకున్నారు? మట్టిలాగా అనేకులు బ్రతుకుతున్నారు ఈ భూమి మీద. కానీ మహిక మహిమకర్మగా ఉండేవాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. మహిమను పొందటం అంటే అంత సులువైన విషయం కాదు. కానీ దేవుడు కోరుకునేది అదే. నిన్ను ఒక ప్రణాళిక చొప్పున మనిషిని చేశాడు. దేవుని పట్ల నీకు గొప్ప ప్రణాళిక ఉంది. తన మహిమను నీకు ఇచ్చాడు. తర్వాత ఏం చేస్తున్నాడు తెలుసా? తన మహిమని ఇవ్వటమే కాదు, తనతో కూడా నువ్వు ఉండాలని ఆశపడుతున్నాడు. హల్లెలూయా. చదవండి నిర్గమకాండ ముప్పై నాలుగు ముప్పైలో. అక్కడ మోషే ఉన్నాడు. చూడండి చాలు, చదవద్దులే. మోషే ఉన్నాడు. మోషే సీనాయి కొండ పర్వతం ఎక్కి యేసయ్యను అక్కడ యెహోవాను దర్శించి ఆయనతో మాట్లాడి అక్కడ పదాజ్ఞల పలకలు రాయించుకొని ఆ కొండ దిగొచ్చేటప్పుడంట కింద ఉన్నారే అహరోను యెహోషువలు ఉన్నారు కదా, వాళ్ళంట ఆయన దగ్గరికి వెళ్ళటానికి భయపడుతున్నారంట. ఎందుకు చెప్పండి? దేవుని మహిమను మోషే ధరించి ఉన్నాడు. ముఖము ప్రకాశిస్తోంది. ముఖం ఎలా ప్రకాశిస్తుందో తెలుసా? చూస్తే ట్యూబ్ లైట్ తెల్లగా వెలుగుదు చూడండి, అంతకంటే రెట్టింపుగా ముఖం ప్రకాశిస్తుంటే చూసి దగ్గరికి వెళ్ళాలంటే భయం. చెప్పండి, మోషే మనిషా కాదా? మోషే భక్తుడండి. మోషే మనిషి. మోషే నరహంతకుడు తెలుసా మీకు? ఒక వ్యక్తిని చంపాడు. అటువంటి వానికి దేవుడు ఏమిచ్చాడు? నీకు ఇవ్వడా చెప్పండి? దేవుడు ఏమిస్తాడు? నన్ను అడుగుము. ఏమిస్తానన్నాడు? నా ఆత్మను ఇస్తానన్నాడు. ఇవ్వనన్నాడా? ఇస్తానన్నాడు కదా. ఇక్కడ మోషే ముఖము ప్రకాశించిందంటే మోషే ఏం ధరించాడు?
మహిమను ఆయన ముఖాన్ని చూడటానికి కూడా భయపడుతున్నారు. అయితే మోషే ఏం చేశాడు తెలుసా? ముఖానికి ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు చెప్పాల్సిన మాటలన్నీ చెప్పేసి ముసుగేసుకున్నాడంట. ప్రకాశిస్తుందంట, వెలిగిపోతుందంట. మీరేం ట్యూబులు రాయాల్సిన పనిలే, అర్థమైందా? బ్యూటీ పార్లర్కి వెళ్ళాల్సిన పనిలే, ఏదో రుద్దాల్సిన పని లేదు, అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పని లేదు. దేవుని వెలుగు నీలో ఉంటే నీ ముఖము ప్రకాశిస్తుంది. మోసే ఏమన్నా పూసాడా? భోజనం లేదు, నీళ్ళేవు, నిద్ర లేదు, దేవునితో మాట్లాడుతున్నాడు. మీకు ఒకటి తెలుసా? నిత్యము దేవుని సన్నిధిలో ప్రార్థించే వారి ముఖం, వారు ఏం ధరించకపోయినా పర్లా, అర్థమైందా? వారు మామూలుగా పాత వస్త్రాలు వేసుకున్న వారి ముఖం ఎలా ఉంటుందో తెలుసా? దేవుని తేజస్సు వారి ముఖంలో ప్రకాశిస్తుంది. ఎన్ని పెట్టినా ఇంక రాదు ఆ కళ. అది ఎవరిచ్చింది? దేవుడు ఇచ్చింది. ఆయన మొదటిగా మట్టిని తీసి తన స్వరూపములో నిన్ను సృష్టించాడు. రెండోది మహిమ వస్త్రము ధరించాలని ఆయన ఆశపడుతున్నాడు. స్తెఫను ముఖం చూస్తేనంట దేవదూత ముఖం కనపడ్డట్టు కనపడదంట. ఎందుకు? స్తెఫను చాలా భక్తిపరుడు, ఎక్కువగా ప్రార్థన చేసేవాడు. స్తెఫనుకి ఏం ఆలోచననే తెలుసా? యేసే నిజమైన రక్షకుడు అని సువార్త ప్రకటించేవాడు. ప్రాణార్పణముగా పోయబడ్డాడు, రాళ్లతో కొట్టబడ్డాడు. ఎందుకు? యేసే కొరకు. యేసే నిజ దేవుడు, ఆయనే రక్షకుడు, ఆయన తప్ప వేరొక మార్గము నీకు లేదు అని ప్రకటించేవాడు స్తెఫెన్. అపోస్తుల కార్యము ఆరో అధ్యాయం పదిహేనో వచనములో ఉంటది, చూసుకోండి, చదవాల్సిన పని లేదు, సమయం కొద్దిగా ఉంది కనుక. ఏమైందంట? స్తెఫను ముఖం వాళ్ళు చూడగానే దేవదూత ముఖము కనిపించినట్లుగా వారికి కనిపించిందంట. చూసే ప్రజలకి దేవుని దూతను చూసినట్లుగా కనిపించిందంట. అంటే స్తెఫను ఏం ధరించాడు? దేవుని యొక్క మహిమను ధరించాడు. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. దేవుని ఆత్మ చేత నింపబడిన వారు, దేవుని అభిషేకం పొందిన వారు, ఆ మహిమలో ఆనందించేవారు, ఆ మహిమను ధరించేవారు అనేక భక్తులు బైబిల్లో ఉన్నారు. బైబిల్లో ఉన్నారులే, బయట ఎవరున్నారు? అంతే కదా మన ప్రశ్న. మనం కూడా అట్టివారుగా మార్చబడాలి. ఎప్పుడు మట్టివారిగానే ఉండటమేనా? దేవుడు నీ పట్ల ఒక ప్రణాళిక ఉంచాడు. నువ్వు మారాలి, మహిమను ధరించాలి. దేవుడు ఒక మాట అంటాడు, ఆత్మ లేనివాడు నావాడు కాదు. ఎందుకు ఆత్మ కావాలి?
పరలోకము చేరాలంటే పరిశుద్ధాత్మ ప్రతి ఒక్కరూ పొందాలి కదా. ఆయనే అంటున్నాడు, నా వాడు కాడు. మరి ఎవరి వారం, ఎవరి దానము, ఎవరి వాడవు నువ్వు చెప్పండి? మహిమ లేకపోతే ఆయన దగ్గరికి మనము చేరలేం. ఇక్కడ మహిమ ఎంత గొప్పదంటే మహిమ నుండి అధిక మహిమలోకి నడిపిస్తాడని భక్తుడు రాస్తున్నాడు. ఎక్కడి నుంచి అంట? మహిమ నుంచి అధిక మహిమ అంటే నువ్వు ధరించటమే కాదు దేవుని ఆత్మ, నీ చుట్టుపక్కల ఉన్న వారి పైన కూడా దేవుడు ఆత్మని కుమ్మరిస్తాడు. ఎలా? నీ భక్తిని బట్టి, నువ్వు చేసే ప్రార్థన బట్టి, నీవు జీవించే పరిశుద్ధమైన జీవితాన్ని బట్టి దేవుని భయం అక్కడ ఉంటది. ఇప్పుడు మోషేను చూడగానే భయపడుతున్నారా లేదా? ఆయన దగ్గరికి రావటానికి వేరచిరి అంటే భయపడిరి. ఏముంటే భయపడతారు? నీ దగ్గర డబ్బుంటే ముందు భయపడతారు, వెనక తిడతారు. అర్థమైందా? దేవుని యొక్క ఆత్మ ఉంటే చూసే ప్రతి ఒక్కరికి భయం వస్తుంది. దేవుని యొక్క మహిమను మనము ధరించాలి. మన్నైనది తిరిగి మరలా ఏమైందన్నాడు దేవుడు? చెప్పండి. మహిమైతే పద్నాలుగో అధ్యాయం యోహాను సువార్త మూడో వచనంలో ఉన్నట్లు మహిమ ధరించిన వారు ఆయన ఉండే స్థలములకి ఏం చేస్తాడు? యేసయ్య వచ్చి కొనిపోతాడు. మరి మట్టి వాళ్ళ పరిస్థితి ఏంటి? దేవుని మందిరానికి ఎన్నో సంవత్సరాలుగా వస్తున్నాం, భక్తి చేస్తున్నాం. నువ్వు మట్టిలా ఉన్నావా, మహిమకరంగా మార్చబడుతున్నావా? ఒకసారి నువ్వే నిన్ను నువ్వు పరీక్షించుకో. నువ్వు మట్టిలా ఉన్నావనుకో, మట్టిలో కలిసిపోతావు. నువ్వు మహిమకరముగా మార్చబడితే పరలోక రాజ్యములో మహిమ సింహాసనం ఎదుట నిలబడతావు. హల్లెలూయా. తెలుసా మీకు? నువ్వు మట్టిలా ఉన్నావా, మహిమకరముగా మార్చబడుతున్నావా? కొన్ని జీవితాలు ఎలా ఉన్నాయంటే మహిమను పొందిన తర్వాత కూడా మట్టిగా మార్చబడుతున్నారు. అర్థమవుతుందా మీకు చెప్పే మాట? మహిమకరముగా ఉండి కూడా మట్టిలా మార్చబడిన భక్తులు కూడా ఉన్నారు. సౌలు పైన ఏముంది? దేవుని మహిమ ఉంది. తర్వాత ఎలా మార్చబడ్డాడు చెప్పండి? మహిమ వెళ్ళిపోయింది. అంటే ఇప్పుడు ఎలా మారిపోయాడు? మట్టిలా మార్చబడ్డాడు. తనను తాను హత్య చేసుకుంటానికి ప్రయత్నం చేశాడు.
అర్థమవుతుందా? అంటే దేవుని మహిమ ధరిస్తే మహిమ రాజ్యములో నీవు ఉంటావు. రెండే విషయాలు. దేవుడు తన ప్రణాళికలో నిన్ను సృష్టించాడు. నువ్వు మహిమకరముగా జీవించాలనుకుంటున్నావా, మట్టిలా జీవించాలనుకుంటున్నావా? మట్టిలా భూప్రపంచంలో జీవించేవారు అనేకులున్నారు. వారు ఎంతో మంది ఆకుల వలె రాలిపోయి మట్టిలో కలిసిపోయారు. మరి నీ స్థితి ఏంటి? దేహం మట్టిలో కలిసిన దేవుని రాకడొచ్చినప్పుడు మరలా లేపబడి మహిమ శరీరము ధరించే ఎత్తబడుద్ది. తెలుసా? శరీరానికి మరణం ఉంది కానీ ఆత్మకు మరణము ఉందా? లేదు. అందుకే ఈ ఆత్మను రక్షించుకోవడం కోసమే ఈ మందిరాలు, ఈ ప్రార్థన, ఉపవాసాలు, ఈ ఆరాధనలు, ఈ బాధలు, ఈ కేకలు, ఈ ఉపవాసాలు దేనికే? ప్రతి మనిషి మట్టి కాదు, మహిమలోకి మార్చబడటం కోసం. దేవుడు నిన్ను మట్టిగా ఉంచలా, మట్టిని తీసి తన స్వరూపం ఇచ్చి మనిషిని చేశాడు. ఆ మనిషికి సంపూర్ణంగా దేవుళ్ళు నమ్మకం ఉంటే ఏమిస్తున్నాడు? మహిమిస్తున్నాడు. మహిమ ఒక్కటే ఇచ్చి విడిచిపెట్టట్లా, మరలా తన రాజ్యములో నిన్నుండటానికి ఇష్టపడుతున్నా. ఆయన అంటున్నాడు, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, నేను వెళ్ళుట మంచిది, మీకు నివాసాన్ని సిద్ధపరుస్తాను, నేను మరలా వస్తాను, మిమ్మల్ని తీసుకొని పోతాను. హల్లెలూయా. దేవుడు ఏం కోరుకుంటున్నాడు? ఆ పుట్టాం, చేసుకుంటున్నాం, తింటున్నాం, సంపాదించుకుంటున్నాం, బాగానే ఉంటున్నాం, గడిచిపోతుంది, చనిపోతున్నాం. ఇది కోరట్ల. నువ్వు దేవుణ్ణి ఎరిగి పుట్టిన తర్వాత దేవుణ్ణి వెరిగి దేవుని మహిమలోకి మార్చబడి, అర్థమవుతుందని చెప్పే మాటలు, దేవుని మహిమలోకి మార్చబడి ఆయన మహిమ రాజ్యములో ఉండాలనేదే దేవుని యొక్క ప్రణాళిక. అంతేగాని నువ్వు మరలా మట్టిని తీసింది కాబట్టి మనిషిని చేసినాడు మట్టిలో కలిసిపోవాలనుకోవట్లే దేవుడు. తన మహిమ రాజ్యం ఎదుట, తన మహిమ రాజ్యములో సింహాసనం ఎదుట నువ్వు ఉండాలని ప్రభు ఆశిస్తున్నాడు. అందుకే కోరిక నీకే అప్పగించాడు, ఆశ నీకే ఇచ్చేశాడు. ఏమన్నాడు తెలుసా? జీవము మరణములు మీ ఎదుట నేను ఉంచాను. మనుషుడు ఏది కోరుకుంటే దానిలోకి వెళ్ళొచ్చు. నువ్వు మట్టిలా ఉన్నావనుకో, ఎవరికి ప్రయోజనం లేవు. నీ కుటుంబానికి ప్రయోజనకరముగా ఉండవు, నీ చుట్టుపక్కల ఉన్న వారికి దీవెనకరముగా ఉండవు. తెలుసా? ముళ్ళకంప ఎవరికైనా ప్రయోజనమా?
చెప్పండి? ముళ్ళ కంప ఎవరికైనా పనికి చేస్తా? పనికి వస్తుందా? ఏ ఉన్నట్ట కంతకి దారికి అడ్డం వేయటానికి తప్ప దేనికి కంప పనికి రాదు. అదే తోటకూరలు అనుకో, అందరికీ అర్థమవుతుందా? అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. మహిమకరముగా నువ్వు మార్చబడితే అనేకులకు ఆశీర్వాదకరంగా, నీ కుటుంబానికి ఆశీర్వాదకరంగా, నీ భర్తకు ఆశీర్వాదకరంగా, నీ భర్తకు నీ భార్యకు ఆశీర్వాదకరంగా, నీ పిల్లలకు ఆశీర్వాదకరంగా నువ్వు ఉంటావు. అదే మట్టిలో ఉన్నావు అనుకో, నీకు నువ్వే ఆశీర్వాదకరంగా ఉండదు. ఎందుకంటే నువ్వే పరలోకం చేరవు, నువ్వే మహిమనే ధరించలేవు, నువ్వే ప్రార్థన చేయలేవు, నువ్వే శపితమించబడిన శపించబడిన అనుభవంలో నీవు ఉంటే మహిమను ఎలా ధరించగలవు? నీ పిల్లల్ని ఎలా రక్షించుకోగలవు? నీ కుటుంబాన్ని ఎలా రక్షించుకోగలవు? నువ్వు రక్షించబడాలి, దేవుని మహిమను ధరించాలి, నీ కుటుంబాన్ని రక్షించుకోవాలి, నీ చుట్టుపక్కల వారికి ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుడు తన స్వరూపం నీకు ఇచ్చాడు. హల్లెలూయా! గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపడతాం. హల్లెలూయా! దేవుడు ఏం కోరుకుంటున్నాడు? పిసికి పడేసిన ముద్దలాగా నువ్వు ఉండాలని కోరుకోవట్లా. దేవుడు నిన్ను నీలో మహిమ నింపి నిన్ను అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చాలనుకుంటున్నాడు. ఆయన కృప వేయి తరముల వరకు కరుణించిందంట, తెలుసా? నీ కుటుంబంలో నువ్వు ప్రార్థన చేసుకోలేక, నీ కుటుంబంలోనే నువ్వు శ్రమల పాలై, నీ భర్త మారక, నీ పిల్లలు మారక, నిన్ను నీవే రక్షించుకోలేని స్థితిలో ఉంటే నీ కుటుంబం ఎవరు కాపాడతారు? ఆలోచిస్తున్నారా? మీరు మహిమలోకి రావాలి, దేవుని ఆత్మచేత నింపబడాలి, నీ కుటుంబం రక్షణలోకి రావాలి అంటే నువ్వు మహిమను ధరించాలి. హల్లెలూయా! ఈ లోకములో దుష్టుని జయించడం కోసము దేవుని యొక్క ఆత్మశక్తి నీకు చాలా అవసరం. దేవుని ఆత్మ లేకపోతే జయించలేవు. ఆ మహిమ నేయటానికి దేవుడు ఏమంటున్నాడు? అడుగుమా నీకు నేను నిశ్చయముగా నా ఆత్మను ఇస్తాను, ఇవ్వనన్నట్లే దేవుడు. పొందుకునే స్థితిలో నువ్వు ఉన్నావా? దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేయగలిగిన ఆశ నీకుందా? ప్రభు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు అడక్క ముందే తన స్వరూపాన్ని ఇచ్చాడు. నన్ను ఈ పోలికలో చేయను అడగలా, తెలుసా? దేవుడే తన స్వరూపాన్ని ఇచ్చి నిన్ను సృష్టించాడు. తన మహిమలో నీలో నింపి నువ్వు మహిమపరుస్తుంటే అనేకులకు మహిమకరముగా జీవిస్తుంటే చూడాలని ప్రభు ఆశపడుతున్నాడు. నువ్వే శాపంలో ఉండి, పాపంలో ఉండి, బంధకాల్లో ఉండి, శ్రమల్లో ఉండి నీ కుటుంబం చల్లా చెదరైపోతే దేవుడు చూడాలనుకోవట్లా. ఈ లోకంలో ఉన్న వారికి ఏమనిపిస్తుందంటే లోకమే ఆనందంగా ఉంది. ఎలా అంటే బావిలో కప్పకంట ఇదే మహా సముద్రం అనిపిస్తుందంట. అది బయటకు వస్తేగా తెలవటానికి, అంతేనా? బావిలో కప్ప మాదిరి ఉండకండి.
గొప్ప గొప్ప సముద్రాలు కూడా ఉన్నాయి అని మనము గుర్తెరగాలి. దేవుని మహిమను ధరించి నీవు చూడు, దాని కొరకు నువ్వు ప్రార్థన చేయి. నువ్వు మట్టిలా ఉండటం ఆయన ప్రణాళిక కాదు. అనేకులు సృష్టించబడిన తర్వాత ఆకుల వలె రాలిపోతున్నారు. తమ జీవితం ఎందుకు జీవిస్తున్నారో కూడా వారికి తెలీదు. మనం సృష్టించిన సృష్టికర్త ఉన్నాడు, ఆయనకు మహిమకరంగా జీవించాలన్న ఆలోచన వారికి రావట్లా. ఎందుకంటే దుష్టుడు అదే విధంగా భూ సంబంధం వైపే చూపిస్తున్నాడు. ఎటు చూపిస్తున్నాడు? ఆకాశం వైపు చూడనట్లే మనుషుల్ని, భూ సంబంధమైన వాటి వైపే చూపిస్తూ ఆ మట్టిలో కలిసేంత వరకు కూడా దుష్టుడు వాళ్ళని బాగా వాడుకుంటున్నాడు. నువ్వు దేవుని సంబంధివా, దుష్టుని సంబంధివా? నువ్వు మహిమను ధరించి జీవించాలనుకుంటున్నావా? నీ జీవితం అనేకులకు మహిమకరముగా ఉండాలనుకుంటున్నావా? లేక దేవుడు తయారు చేసిన మనిషి వల్ల అలాగే ఉండిపోవాలనుకుంటున్నావా? ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. మట్టిలా అందరం జీవిస్తాం, కానీ మహిమకరముగా జీవించటమే ఆశీర్వాదం. హల్లెలూయా. అందుకే నువ్వు మహిమకరముగా మార్చబడాలి, మహిమలోండి అధిక మహిమలోకి నడిపించబడాలి. కొంతమంది భక్తి జీవితం ఎలా ఉంటుందంటే స్టెప్ బై స్టెప్ పైకి ఎక్కే విధంగా ఉండట్లా. ఏమవుతుంది? స్టెప్ బై స్టెప్ ఏం చేయాలి? భక్తిలో ఎదగాలి. మొదట ఉన్నప్పుడు పాటలు పాడతారు, ఆరాధన చేస్తారు, బాగా మందిరానికి వస్తారు, ప్రార్థన చేస్తారు. స్టెప్ బై స్టెప్ ఏం చేస్తారు? ఎక్కుతారు. ఇప్పుడు కొన్ని జీవితాలు ఎలా ఉన్నాయంటే మళ్ళా ఫస్ట్ స్టేజ్కి వచ్చింది. ఎక్కడికి వచ్చింది? ఈ సంఘంలో జరిగే విషయం చెప్తున్నా, ఎవ్వరు బాధపడాల్సిన పని లేదు. ఏడు దినాలు ఉపవాస ప్రార్థన ఉన్నప్పుడు స్టెప్ బై స్టెప్ గబా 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 నాలుగు మెట్లు ఎక్కుతారు. ఆ వైరాగ్యం, ఆ ఉపవాసం ఎలా ఉంటుందంటే బాగా ఉంటుంది. మందిరంలో ప్రార్థన, ఆరాధన, పాటలు, వాక్యం అంతా ఎలా ఉంటుంది? స్టెప్ బై స్టెప్ గబగబాగా నాలుగు మెట్లు ఎక్కుతారు. ఎప్పుడైతే ఉపవాసాలు అయిపోతాయో మళ్ళీ మొదటి మెట్టే. ఎక్కడ ఉంటున్నారు? నిజమే కదా నేను చెప్పేది? ఒకసారి మీ గుండె మీద చేసుకుని నిజమా కాదా చెప్పండి. నిజమే కదా? ఎక్కడుంటారు? మళ్ళా రాత్రి అయ్యగారు వాక్యం చెప్పినట్టు పేతురు గారు మళ్ళీ ఎక్కడికి వచ్చాడు? చేపలు పట్టడానికి వచ్చాడు. ఏమైతుంది? ఏడు రోజులు ఉపవాస ప్రార్థనలు. అబ్బో అస్సలు ఎంత అద్భుతంగా ఉంటారంటే మామూలుగా ఉండదు. కానీ తర్వాత కాడికి వస్తారు మళ్ళీ. అది కాదు భక్తి. ఎక్కే వారికి మనము ఉండాలి. దిగిపోయావనుకో, ఎన్నిసార్లు దిగుతావు, ఎన్నిసార్లు ఎక్కుతావు చెప్పండి? అంతేనా? ఎక్కి దిగితే రాదు, ఊరు వస్తుందా? బస్సు ఆగిందనుకోండి, ఎక్కు ఎక్కి దిగి ఎక్కి దిగితే ఏం చేస్తారు డ్రైవరు, కండక్టర్ ఏం చేస్తారు? నెట్టి బయటేసి డోర్ వేసుకుంటాడు. అంతేనా? మనం కూడా ప్రభువుని ఆ ఏడు రూప ఏడు రోజులు ఉపవాసం ఉండి ప్రభువుని మెప్పించి సంతోషించి ఆనందించి ఆత్మల భాషలు మాట్లాడి ఓ ఎంతో బీభత్సం చేసి తర్వాత కిందికి రా, ఇంటికి పోగానే మళ్ళా కిందికి వచ్చి మళ్ళా సంవత్సరానికి మళ్ళా పైకి ఎక్కి మళ్ళా సంవత్సరం దేవుడు అంటాడు పో మోసం చేస్తున్నావు అంటాడు. అండ నీ కపట ప్రార్థన నాకు తెలుసు. నీకు ఏడు రోజులప్పుడే వచ్చింది వైరాగ్యం, తర్వాత ఎడిపోద్ది తుస్సు. బెలూన్ గాలి తిత్తే బెలూన్ ఏమైద్ది? గాలంతా తుస్సునే మళ్ళీ ఏమైద్ది అది చెప్పండి? అలా ఉంటుంది భక్తి. అలా ఉండకూడదు. ఇంకా ప్రభు అనుకుంటాడు ఏమో పైకి ఎక్కాము కాదులే, ఆమె ఎక్కిద్ది దిగిద్ది ఎక్కిద్ది దిగిద్ది. దానికి ఒక శాస్త్రం కూడా ఉందనుకుంటా. తిక్కామ తిరణాలు పోతే ఏం చేసిందంట? మరి తిక్కలోళ్ళ మీరు చాలా తెలియకోళ్ళు, అమ్మో మీకు వందనాలు. మామూలు తెలియ కాదు మీది ఒక్కొక్కరిది. ఆ ఆ ఏడు రోజులు ఉపవాస ప్రార్థనలు మీ వైరాగ్యం చూస్తే నాకు అనిపిస్తుంది, ఏసయ్యా బా నా బిడ్డలు ఎంత భక్తి పరులో. అది దిగిపోగానే అనిపిస్తుంది కదా, మామూలు బాధ కాదు. మీరు నవ్వుతురు, నా బాధ అట్టుంటుంది, మీకేం తెలుసు కదా. ఆ వైరాగ్యం, ఆ భక్తి అలా ఆ ఏడు రోజులు మహిమ చేత నింపబడి మహిమకరంగా ఎలా ఉంటారంటే అసలు భలే ఉంటారు. కానీ నా ఆశ ఏందో తెలుసా? మీరు దిగకుండా స్టెప్ బై స్టెప్ మరలా ఎక్కాలని నా కోరిక. హల్లెలూయా. దిగకూడదు. ఎన్నిసార్లు దిగుతావు చెప్పండి? ఎన్నిసార్లు దిగుతావు, ఎన్నిసార్లు ఎక్కుతావు? నువ్వు సరైన ప్రదేశానికి సరైన దేవుని సన్నిధి చేరాలి అంటే నువ్వు దిగకూడదు. కష్టమైన, నష్టమైన, శ్రమైన, ఇరుకైన, ఇబ్బంది అయినా, రోగమైనా, బలహీనతైనా నీ ప్రేమ నుండి నన్ను వేరు చేయలేదు అని టార్గెట్ పెట్టుకుని హృదయంలో నిలబడ్డ చోట ఎన్ని శ్రమలు వచ్చినా ప్రభు నీ కాళ్ళు నేను విడిచిపెట్టనని ఒక తీర్మానముతో నువ్వు నిలబడితే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? చెయ్యి పట్టుకో అంటాడు. ఏమంటే ఏం చేస్తాడు? చెయ్యి పట్టుకొని ఇంకా రెండు మెట్లు పైకి ఎక్కిస్తాడు. హల్లెలూయా. ఏం చేస్తాడు ప్రభు? అరే నువ్వు దిగురాని కింద వేస్తాడా? వేయడు. నీకు అవమానం వచ్చినా, శ్రమలు వచ్చినా, నిందలు వచ్చినా, బాధలు వచ్చినా, కరువు వచ్చినా, ఏ స్థితిలో నీవున్నా ప్రభుని చేయబట్టి ఇంకా రెండు మెట్లు పైకెక్కిస్తాడు. అదే మహిమకరమైన జీవితం. అందుకే ప్రతి ఒక్కరు ఏం పొందాలి? ఆయన మహిమను మనము పొందాలి. బాధపడొద్దు, అక్కిలా చెప్తుందని జరిగింది నేను చెప్తున్నాను. గత ఐదారు సంవత్సరాలుగా మనం ఉపవాసాలు ఉంటున్నాం, ఎక్కువే అయింది. కానీ ఎక్కే దిగే స్టేజ్లో మనము ఉండకూడదు. నిన్నెందుకు సృష్టించాడు దేవుడు? తన పోలికనిచ్చి తనతో ఉండాలని. ఎవరితో ఉండాలని? యేసయ్యతో మనము ఉండాలని. మొదటిగా మనం సృష్టించినాడు ఆయన, మనం ఆయన ప్రజలము. రెండోది, నువ్వు మహిమకరముగా ఉండాలి, అనేకులకు ఆశీర్వాదకరంగా నువ్వు ఉండాలి. శపించబడిన జీవితంలో నువ్వు ఉండకూడదు. శాపాలు పొందే జీవితంలో అవసరం లేదు. ఈ రెండు విషయాలు దేవుడు మీ ముందు ఈరోజు ఉంచాడు. నీకు ఏ అనుభవం కావాలి? ఎక్కి దిగే అనుభవం కావాలా? దేవుడితో అనునిత్యము ఎక్కించే అనుభవం కావాలా? మీరే ఆలోచన చేసుకోండి, ఏది కావాలి మీకు? మహిమకరమైన జీవితం అంటే కష్టాలుంటాయి, అర్థమవుతుందా? కానీ నడిపించేవాడు ఆయన. హల్లెలూయా. అందుకే మనము సృష్టించిన మానవుల వలె మనము, మట్టి బొమ్మల వలె మనము ఆయన పోలికని వ్యర్థము చేయొద్దు, ఆయన ఇచ్చే మహిమని వ్యర్థము చేయొద్దు. ఆయన మహిమ ద్వారా ఆయన మహిమ రాజ్యంలో చేరేంత వరకు కూడా నమ్మకముగా జీవిద్దాం. విన్న వాక్యం అందరి హృదయాల్లో దేవుడు ఫలింప చేయునుగాక. హల్లెలూయా.